వాడు కష్టపడి పనిచేసి చికెన్ బిర్యానీ తెచ్చుకుంటాడు. చికెన్ ముక్క లాక్కున్నాం అనుకో, అన్నంలో పప్పు కలుపుకుని తింటాడు.
చూశారుగా, ప్రభుత్వాలు, పాలసీలు, పబ్లిసిటీలు, ప్రజలు ఉన్నంతకాలం గొల్లపూడి చెప్పిన మాట ఎల్ల వేళలా నిజమవుతూనే ఉంటుంది.
అన్నమే లాక్కున్నాం అనుకో, వాడు కంగారు పడి వస్తాడు. అప్పుడు మనం రైస్ ఫ్రీ అనాలి.
ఇది అసలు పాయింట్. ఇప్పుడు GST సంబరాల విషయంలో కూడా గొల్లపూడి చెప్పిందే మరోసారి నిజమవుతోందా అని అనిపిస్తూ ఉంది. భారీ స్థాయిలో GST రేట్లు తగ్గి నిజమైన దసరా వచ్చిందని దేశవ్యాప్తంగా ధమాకా జరుగుతోంది అనే ప్రచారాన్ని ఢిల్లీ నుంచి గల్లీ వరకు చూస్తూ ఉన్నాం. ప్రజలకి అమాంతం భారీ ఊరట వచ్చేసింది అని చెప్తూ ఉన్నాం. Middle class budget thirteen percent తగ్గింది అని అంటూ ఉన్నాం. అంటే ఖర్చు పెట్టే ప్రతి వెయ్యి రూపాయల మీద నూట ముప్పై రూపాయలు లాభం జరుగుతోందని చెప్తూ ఉన్నాం. అదే కార్లు కొనేవాళ్ళు అయితే చిన్న కార్లకి డెబ్బై వేల వరకు ఊరటొచ్చింది అంటూ ఉన్నాం. అంటే బహుశా నాలుగైదు నెలల ఈఎంఐ అమాంతం ఎగిరిపోయినట్టు అనుకోవాలి. ఇంత లాభం జరిగిపోతుంది GST వల్ల అంటున్నాం కదా, మరి other side of the coin మనం మిస్ అవుతున్నామా? GST రిఫార్మ్స్ అనేవి ఇప్పటి వరకు చేసిన వసూళ్లను తగ్గించడం వల్ల చేస్తున్న సంబరాలు కదా ఇవన్నీ. అంటే ఇన్నాళ్ళు దెబ్బ కొట్టి ఇప్పుడు ఆ దెబ్బకి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటే చల్లగా ఉంది, సమ్మగా ఉంది అని సంబరాలు చేస్తూ ఉన్నాం. మరి ఇంతవరకు జరిగిన వసూళ్ల సంగతి ఏంటి? అవి కూడా చిన్న చితకా మొత్తం కాదు, లక్షల కోట్ల రూపాయలు. ఆ ప్రయోజనం అంతా ప్రజలకు అందిందా? ఇది ఒక క్వశ్చన్. రెండోది, అసలు ఇప్పుడు GST స్లాబులు తగ్గించడం వల్ల ప్రయోజనం కలిగింది అంటున్నారు కదా, మరి ఇలా స్లాబులు తగ్గించిన ఇంపాక్ట్ ఈ జేబుకి ఊరట ఇచ్చింది అని సంతోషించే లోపే మన బ్యాక్ పాకెట్ నుంచి కొత్త వసూళ్లు ఎలా చేస్తుంది అనేది కూడా తెలిస్తే సంబరాల వెనక సంగతి ఏంటో మనకి అర్థమైపోతుంది. ఇండియా బడ్జెట్ పద్దెనిమిది లక్షల కోట్లు ఉన్న కాలం నుంచి సెన్సెక్స్ ఎనిమిది వేల పాయింట్ల దగ్గర ఉన్నప్పటి నుంచి, అంటే పోస్ట్ జస్వంత్ సింగ్, యశ్వంత్ సిన్హా జమానా నుంచి ఆర్థిక రాజకీయ పరిణామాల్ని ఫాలో అయిన జర్నలిస్ట్గా, ఒక న్యూట్రల్ అబ్జర్వర్గా నేను ఈ వివరాలన్నీ షేర్ చేస్తూ ఉన్నా. ఇందులో రాజకీయం లేనే లేదు.
ప్రజలు మన నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇలా ఉంటేనే వాళ్ళు ఓటేస్తారు. వాళ్ళని మనం అలాగే ఉంచాలి.
GST ధమాకా అంటూ మీడియాలో భారీ స్థాయిలో హంగామా జరుగుతోంది. అన్ని వైపుల నుంచి సెలబ్రేషన్స్ హోరెత్తిపోతున్నాయి. మిడిల్ క్లాస్కి అసలు ఇంతకు ముందు ఎప్పుడూ జరగనంత ఊరట కలుగుతోంది అని, అసలైన దీపావళి, దసరా అన్నీ కలిపి వచ్చేసాయి అని చెప్తూ ఉన్నారు. రేట్లు తగ్గిన మాట వాస్తవం, ఊరట వచ్చిన మాట కూడా వాస్తవం. ఎందుకంటే ఇప్పటి వరకు పరోటాల మీద, యోగట్ మీద, బటర్ మిల్క్ లాంటి నిత్యావసర సరుకుల మీద, లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటి కీలకమైన ఖర్చుల మీద పద్దెనిమిది పర్సెంట్ మనం అదనంగా బాధుడికి అలవాటు పడిన వాళ్ళం. ఒకసారిగా ఆ బాధుడు లేకపోతే రిలీఫ్ వచ్చినట్టే, కరెక్టే, కాదనలేము. కానీ ఇంతకాలం బాదిన బాధుడిని మాత్రం మర్చిపోవాలా? అసలు ఆ బాదిన సొమ్మంతా ఎటుపోయింది? ఈ మాట తెలిస్తే గనక చాలా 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 ఆశ్చర్యంగాను షాకింగ్గాను అనిపించే విషయాలు మనకు అర్థమవుతాయి. అది ఎలాగో తెలుసా? అసలు GST వసూళ్లు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసా? ఇండియా లేటెస్ట్ బడ్జెట్ యాభై లక్షల కోట్లు అని అనుకుంటే లేటెస్ట్ దేశపు GST వసూళ్లు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు లక్షల కోట్లు. అంటే మన బడ్జెట్ మొత్తంలో దాదాపు నలభై ఐదు శాతానికి సరిపడే అమౌంట్ GST నుంచి వసూలు చేశాం. అఫ్కోర్స్ అందులో కొంత మొత్తం రాష్ట్రాలకు ఇచ్చి ఉండొచ్చు, కానీ ఇంత భారీ స్థాయిలో ఒక్క ట్యాక్స్ ద్వారా ఇంత పెద్ద మొత్తం వసూలు చేసిన చరిత్ర దేశాల ఆర్థిక వ్యవస్థలో దాదాపుగా లేదు అని అనుకోవాలి.
लाखों करोड़ रुपए इस देश की जनता के जेब से टैक्स के नाम पे लूटा गया।
GST మనకి ఎనిమిదేళ్ల నుంచి అమల్లో ఉంది, రెండు వేల పదిహేడు నుంచి. పెద్ద నోట్ల రద్దు తర్వాత, డిమానిటైజేషన్ తర్వాత నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది అనే పరిస్థితుల్ని తట్టుకోవడానికి తెచ్చిన ట్యాక్స్ రిఫార్మ్స్లో ఈ GST అనేది అతి ముఖ్యమైనది కదా, ఇవన్నీ మనకి తెలుసు. అయితే ఈ ఎనిమిదేళ్ల కాలంలో GST వసూళ్లు ఎలా పెరిగాయి అనేది చూస్తే గనక అవునా ఇంత కట్టేశామా మనము అని అనిపిస్తుంది. గత ఐదేళ్లలోనే నూట డెబ్బై ఏడు శాతం GST వసూళ్లలో పెరుగుదల ఉంది. పైగా ఈ GSTలో అరవై నాలుగు అరవై ఐదు శాతం పేద మధ్యతరగతి వర్గాల నుంచి వసూలైంది. వ్యాపార వర్గాలు కట్టింది కేవలం మూడు నుంచి ఐదు పర్సెంట్ మాత్రమే ఉంటుంది. పైగా ఈ GST టెన్యూర్లో కార్పొరేట్ వర్గాల మీద వేసే ట్యాక్స్ కూడా ముప్పై నుంచి ఇరవై రెండు శాతానికి తగ్గింది. అంటే బిజినెస్ వర్గాలకి కార్పొరేట్ వర్గాలకి ఊరట దొరికిన టైంలో మిడిల్ క్లాస్ నుంచి భారీగా వసూళ్లు జరిగాయి. మరి ఈ చేసిన వసూళ్ల మొత్తాన్ని ఒక ఫినామినల్ డెవలప్మెంట్కి కానీ ఫేస్ చేంజింగ్ ట్రెండ్కి కానీ మనం వాడామా అంటే లేదన్నదే కదా సమాధానం. గత ఎనిమిదేళ్లలో అసలు ఊహించనంత డెవలప్మెంట్ ఏ రంగంలో అయినా జరిగిన చరిత్ర ఈ దేశంలో కనపడిందా? ఫేస్ చేంజింగ్ డెవలప్మెంట్ అంటే ఏంటో తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్ పక్కనున్న చైనాను చూద్దాం. ఈ మధ్యన మనకు మిత్రదేశమై వ్యాపారం కూడా గట్టిగా చేస్తూ ఉన్నాం కదా. గత ముప్పై ఏళ్లలోట చైనా కని విని ఎరగని స్థాయిలో కాంక్రీట్, సిమెంట్ ప్రొడక్షన్ మీద దృష్టి పెట్టి నగరాలు నిర్మించుకుంటూ పోతుంది. అలా నిర్మిస్తే ఎకానమీలోకి డబ్బు పంపప్ అవటమే కాదు, దేశ రూపురేఖలు మారిపోతాయి. బిల్డింగ్స్ వచ్చేసి మొత్తం డెవలప్మెంట్ జరుగుతుంది. జరిగితే ఒక పక్కన డెవలప్మెంట్ ఉంటుంది, ఇంకో పక్కన ట్యాక్సుల రూపంలో ప్రభుత్వాలకి ఆదాయాలు వచ్చి జీడిపి కాంట్రిబ్యూషన్లో ఈ మొత్తం జమ అవుతుంది. అంటే డెవలప్మెంట్, విజిబుల్ ప్రోగ్రెస్ రెండు సాధ్యమవుతాయి. ఇది ఒక మోడల్. మనం చరిత్రలో చదువుకుని ఉంటాం. రెండవ ప్రపంచ యుద్ధంలో పెరల్ హార్బర్ మీద జపాన్ దాడి చేసిన తర్వాత అమెరికా అభివృద్ధి ఆలోచన రక్షణ రంగం మీద పూర్తిగా పంధాన్ని మార్చేసింది. Six line, eight line, ten line రహదారులు నిర్మించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మ్యాసివ్గా పంపప్ చేయటం మొదలుపెట్టింది. ఏదన్నా అత్యవసర పరిస్థితి వస్తే యుద్ధ విమానాలు హైవేల మీద దిగిపోవాలి, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అనేది అమెరికా ఆలోచన. ఇది ఫేస్ చేంజింగ్ డెవలప్మెంట్ అనమాట. చైనాలో జరిగింది కానీ అమెరికాలో జరిగింది కానీ. మరి ఇంత భారీ మొత్తం అంటే బడ్జెట్లో దాదాపు నలభై ఐదు శాతం మేర వసూళ్లు ఉన్న ఒక GST అనే విధానాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఆ వచ్చిన సొమ్ముతో ఇలాంటి డెవలప్మెంట్ ఏమన్నా చేశామా అంటే లేదన్నదే సమాధానం. పైగా ఎనిమిదేళ్ల కాలంలో ఒక ఐదేళ్ల టెన్యూర్ పూర్తి కాలపు ప్రభుత్వ టెన్యూర్ ఉంది, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య. మరి ఈ కాలంలో ఆ మొత్తాన్ని విజిబుల్ డెవలప్మెంట్ మీద మనం ఖర్చు పెట్టలేకపోయాము అనేది కూడా నిజం కదా. అంటే మనం పన్నులైతే కట్టాం కానీ పన్నులు కట్టిన స్థాయిలో ప్రయోజనాన్ని రాబట్టుకోలేకపోయాం ప్రభుత్వం వైపు నుంచి అనేదైతే అర్థమైపోతుంది. ఇది నిజం కదా. ఆ తర్వాత ఈ టైంలో రిఫార్మ్స్ పెడితే తగ్గించారు కాబట్టి సంబరాలు చేస్తూ ఉన్నాం. మరి తగ్గించిన మొత్తాన్ని ప్రభుత్వాలు ఎలా భర్తీ చేసుకుంటాయి? ఇప్పుడు డెవల్యూషన్ ఎలా ఉంటుంది జిఎస్టీది? ఏదైనా ఒక వస్తువు కొంటే కనుక దాని మీద సమ్ ఆఫ్ అమౌంట్ జిఎస్టీ వేస్తారు, అందులో కొంత రాష్ట్ర వాటా, కొంత కేంద్ర ప్రభుత్వ వాటా ఉంటుంది కదా. అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఆదాయము తగ్గుతుంది, అలాగే కేంద్రం నుంచి రాష్ట్రాలకు రావాల్సిన జిఎస్టీ వాటాలు కూడా తగ్గుతాయి కదా. ఆన్ అన్ యావరేజ్ ఏపీ ప్రభుత్వానికి ఎనిమిది నుంచి పదివేల కోట్ల జిఎస్టీ రాబడి తగ్గబోతోంది ఈ రిఫార్మ్స్ తో అని చెప్తూ ఉన్నారు. బెంగాల్ లాంటి రాష్ట్రాలు అయితే మాకు ఏకంగా పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్ల రాబడి తగ్గిపోతుంది, రాష్ట్రాల అభివృద్ధి మీద ప్రభావం పడుతుంది అని చెప్తూ ఉన్నారు. మరి ఈ మొత్తాన్ని ఎవరిస్తారు? కేంద్రం ఇస్తుందా? కొత్తగా కొత్త రకాల పన్నులో సెస్లో వేసి ప్రజల నుంచే కదా రాబడతాయి, లేదంటే కనుక అప్పులు చేస్తాయి. అప్పులు చేసినా కూడా ఆ ఇంపాక్ట్ అల్టిమేట్ గా పడేది ప్రజల మీదే కదా. అంటే ఇప్పుడు సంబరాలుగా చేస్తున్న రిఫార్మ్స్ ఎఫెక్ట్ మన మీదే, మరో జేబు మీద పడుతుంది. ఈ జేబుకి ఊరటిస్తే బ్యాక్ పాకెట్ నుంచి కొత్త రకాల వసూళ్లు జరుగుతాయి. అదేంటి, సేల్స్ పెరిగితే కొంత ఆదాయాలు ప్రభుత్వాలకు కూడా వస్తాయి కదా అంటే రిఫార్మ్స్ వల్ల తగ్గిపోయే ఆదాయంతో పోలిస్తే సేల్స్ పెరగడం వల్ల వచ్చే ఆదాయం ఎప్పుడు తక్కువగానే ఉంటుంది. పైగా దసరా నుంచి ఈ రెండు పీరియడ్ మధ్యలో ఎప్పుడైనా సరే కార్లు కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ కొత్త కొత్త ఆఫర్లు పెట్టడము, సేల్స్ ఎంకరేజ్ చేసేందుకు ఈ రెండు సేల్ పెట్టడాన్ని చూస్తూ ఉంటాం. అంటే ఇలాంటి ఈక్వేషన్స్ అన్నింటినీ లెక్కేసుకుంటే ఈ సేల్స్ పెరగడం వల్ల వచ్చే ఆదాయం కంటే కూడా జిఎస్టీ రేట్లు తగ్గడం వల్ల ప్రభుత్వాలకు వచ్చే రాబడి తగ్గేది ఎక్కువ ఉంది. మరి ఈ లోటుని ప్రభుత్వాలు కొత్త సెస్ల ద్వారానో పన్నుల ద్వారానో వసూలు చేస్తాయి. అంటే ఈ లెక్కన సంబరాలు అనేది ఒక పబ్లిసిటీ అని కనిపిస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు చేసిన వసూళ్ల వల్ల మనకి ప్రయోజనం జరగలేదు అనేది ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇది రెండోది. మూడోది, ఈ జిఎస్టీ లోటుని, ఆదాయం తగ్గడం వల్ల జరిగే లోటుని మనమే భర్తీ చేయాలి అనే విషయం కాస్త నింపాదిగా కూర్చుని ఆలోచిస్తే గనక మనకి అర్థమవుతుంది కదా. కాకపోతే ఇప్పుడు ఇలాంటి టైంలోనే మనకి కొంత నష్టం జరిగినా పర్వాలేదు, మనది ఆత్మనిర్భర భారత్ అంటూ ఒక ఎమోషనల్ ప్రచారాన్ని స్టార్ట్ చేయడం కూడా చూస్తూ ఉన్నాం. పోస్ట్ డబ్ల్యూటీఓ సినారియో అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ పుట్టిన తర్వాత సెల్ఫ్ రెసిలియన్స్, ఆత్మనిర్భరత, అదే తెలుగులో అర్థమయ్యేలాగా చెప్పాలంటే మన కాళ్ల మీద మనం నిలబడే ఎకానమీ అనేది ఏ దేశానికి సాధ్యం కాదు. అందుకే ఇప్పుడు ట్రేడ్ వార్ జరుగుతుంది. అమెరికా, చైనాలకు కూడా అది సాధ్యం కాదు. మరి ఇండియా లాంటి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశానికైతే అసలు సెల్ఫ్ రెసిలియంట్, ఆత్మ నిర్భరత అనేది వాస్తవ దూరమైన విషయం. మనం దేశభక్తి పేరుతో వాస్తవాల్ని కప్పిపుచ్చుతున్నాం అంతే. ఇప్పుడు సపోజ్ ఆత్మనిర్భరత అంటే అమెరికా నుంచి కూల్ డ్రింక్లు ఆపేయడము, చిప్స్ ఇంపోర్ట్ని ఆపేయడము, లేదంటే కనుక అమెరికాలో తయారైన యాప్లు వాడడం మానేసి ఇండియాలో తయారైన యాప్లు వాడుకోవటమా? కాదు. మన బాడీలో ఎలాగైతే స్కెలిటన్ ద్వారానే మనం నిలబడతామో ఎనర్జీ సెక్టర్ దానితోనే ఆర్థిక వ్యవస్థ నిలబడుతుంది. మరి ఎనభై నుంచి తొంభై శాతం ఇంపోర్ట్స్ మీద ఆధారపడిన ఎనర్జీ సెక్టర్ ఉన్న దేశంలో ఆత్మనిర్భరత అనేది ఒక అందమైన నినాదం అవుతుంది తప్పితే ప్రాక్టికల్ రియాలిటీ కాగలదా? అంటే మనం జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చి సంబరాలు చేయిస్తూ ఉన్నాం, ఇంతకాలం ఆ జిఎస్టీ వసూళ్లని ప్రోగ్రెసివ్ గా వినియోగించుకోలేకపోయాం అనే విషయాన్ని కప్పిపుచ్చడం ఒక పాయింట్ అయితే, కొత్తగా మనం పన్నులో ఇంకోటో ఇంకోటో ఆర్థిక భారాలు మోపే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆత్మ నిర్భరత లాంటి ఎమోషనల్ స్లోగన్ ఇచ్చి అసలు విషయాన్ని వ్యూహాత్మకంగా డైవర్ట్ చేస్తున్నాం అనేదే వాస్తవం. ఇది ప్రాక్టికల్ రియాలిటీ. ఈ దేశంలో ఆలోచన పరులు బలంగా నిష్పాక్షికంగా వాదన వినిపించకపోవడం వల్ల కాంగ్రెస్ లాంటి వాళ్ళు, తృణమూల్ కాంగ్రెస్ లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఒకళ్ళిద్దరు మాట్లాడినా కానీ దానికి పూర్తిగా పొలిటికల్ ఫ్లేవర్ ఉండటం వల్ల వాస్తవాలు మరుగున పడిపోతూ ఉన్నాయి. నిజాలు మిడిల్ క్లాస్కి అర్థం కాని సిచ్యువేషన్ వచ్చేసింది. ఇంతలోనే మనం అసలు అద్భుతాలు జరిగిపోతున్నాయి అని తబలా వాయించే రాష్ట్ర ప్రభుత్వాలు చేసే సంబరాల్లో పడి కొట్టుకుపోతూ ఉన్నాం. ఇది అసలు జిఎస్టీ సంబరాల వెనుక రియాలిటీ. మీరేమంటారు?